హాయ్ అండి అందరికీ, welcome to our channel Hema's happy home. ఇది ఇప్పుడు వీడియో ఎందుకు తీస్తున్నానంటే టైం వచ్చేసరికి 9 అయ్యింది. తమ్ముడు అయితే ఊరు నుండి వచ్చాడండి. తమ్ముడు పండగ ఊరెళ్ళాడు. సో అమ్మమ్మ, అత్తయ్య, మా పిన్ని వాళ్ళతో కలిసి వచ్చాడు. మా చెల్లి నా ఎవరెవరు ఏమేమి పంపించారనేది నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తాను. పిండి వంటలు, కొన్ని కొత్త డ్రెస్సులు, దీక్షకి మా చెల్లి కొన్ని బట్టలు కుట్టి పంపింది. సో అవన్నీ నేను చూపిస్తాను అన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఇవి కజ్జికాయలు. సో అమ్మ కజ్జికాయలు చేసి పంపించింది. కజ్జికాయలు చేయమన్నాను నేను. అరిసెలు, బూరెలు ఇలా ఇవి తినాలని లేదండి. సో కజ్జికాయలు అయితే ఇష్టమని కజ్జికాయలు చేయించుకున్నాను. నాకు పిండి లోపల పిండి పట్టడం రాదనమాట. అది పట్టిస్తే నేనేం చేస్తాను కానీ అమ్మనే చేసి ఇమ్మన్నాను. సో తమ్ముడికి ఒక డబ్బా, నాకు ఒక డబ్బా అయితే ఇచ్చి పంపించింది. సో ఇవి వచ్చేసరికి అరిసెలు, బూరెలు అనమాట. ఇవి కొన్నేమో బూరెలేమో మా అమ్మ, ఆగాగు నేను చూపిస్తా. బూరెలేమో అమ్మమ్మ చేసిందంట, అవి ఒక 10 డేస్ ఉంది. అరిసెలేమో మోగియకు, అరిసెలేమో మా చెల్లి వాళ్ళు చేశారంట అవి. సో తమ్ముడు కొన్ని ఇచ్చి నేను కొన్ని అట్టి పెట్టుకున్నాను. అలాగే ఇవి కూడా అరిసెలేనండి. ఇవి మా అత్తయ్య పంపించింది. ఇవి నేతి అరిసెలు అంట. ఇందాకటివేమో నార్మల్వి. ఇవి నేను తర్వాత చూస్తాను ప్యాక్ చేసింది. ఇవి నేతి అరిసెలు, ఇవి అత్తయ్య పంపించిన అరిసెలు. ఇవి నాకు అందివమ్మా.
నాకు ఇది కావాలి.
ఇవి వచ్చేసరికి అటుకులు ఫ్రెష్గా ఇప్పుడే పట్టించినవంట, మొన్న పట్టించారంట పండగప్పుడు. ఇవి అటుకులే. పిన్ని పంపించింది ఒక కవర్లో, ఇంకో కవర్లో అయితే తెలియదు మరి. ఇవి అటుకులు కొన్నే ఉన్నాయి. మరి ఇవేమన్నా మా అమ్మ పంపించుండిద్ది, మా అమ్మమ్మ ఇచ్చుంటే మా అమ్మకి కొన్ని. ఇది వచ్చేసరికి ఊరు నుంచి అల్లం పచ్చడి అనమాట. అమ్మ పంపించింది నాకు టిఫిన్స్లోకి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది ఇది అల్లం పచ్చడి. ఇంకా ఇవి వచ్చేసరికి మొత్తం నిమ్మకాయలేనండి. కొన్ని ఇంట్లో కొంచెం నిమ్మకాయలు ఉన్నాయి, ఇవి నిమ్మకాయలు. సో చక్రాలు ఇలాంటి డబ్బాలోనే చక్రాలు తీసుకొచ్చారు, పెద్ద డబ్బా ఇంకా. సో తమ్ముడికి కొన్ని, నాకు కొన్ని, నేను తీసుకెళ్ళి డబ్బాలో వేస్తాను అనమాట, వేరే డబ్బాలో, చక్రాల డబ్బాలో. సో ఇది వచ్చేసరికి మొన్న భోగిపళ్ళు పోసారు కదండి మా చెల్లి కొడుక్కి, వాళ్ళ తోడి కోడలు కొడుకు కూతురికి కూడా కలిపి. సో ఇవి గిఫ్ట్ ఇచ్చారనమాట. చెల్లి నాకు కూడా పంపించింది. బాక్స్ వెనుక పేరు కూడా వేయించారు, పిల్లలిద్దరు పేరు వేయించారు.
ఇవి వచ్చేసరికి జాంకాయలు. మా ఇంటి దగ్గర చెట్టు ఉందన్నమాట, దానికి కాయలు కాసినాయి అంట. మా అమ్మ మా కోసం అని పనిమాల అట్టుపెట్టి పంపించింది. ఆల్రెడీ దీక్ష తల్లి ఒక కాయ తినేసింది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకో కవర్లో ఇంకో 4 కాయలు ఉన్నాయి, అవి నానమ్మ వాళ్ళ చెట్టును కాసినాయి అంట. ఏది తల్లి ఇంకో కవరు? ఇది వచ్చేసరికి హల్వా అన్నమాట. ఇది శబరిమల నుంచి తీసుకొచ్చిన హల్వా, చెల్లి పంపించింది. వాళ్ళ హస్బెండ్ మొన్న మాలేసుకుని మా మరిది శబరిమల వెళ్ళొచ్చాడనమాట. సో ఈ హల్వా అక్కడ నుంచి మా నాన్న కూడా వెళ్ళొచ్చారు. లాస్ట్ టైం వెళ్ళొచ్చినప్పుడు నేను అది తెచ్చుకు తిన్నాను. చాలా అంటే చాలా ఇష్టం అండి ఇదైతే హల్వా. సో ఇది వచ్చేసరికి ఇది హల్వానే, ఇది అమ్మ పంపించింది అనమాట. అప్పుడు నాన్న వెళ్ళినప్పుడుదే ఇంకా ఉంటే అది మళ్ళీ పంపించింది అమ్మ. నేను అప్పుడు తెచ్చుకున్న తినేసాను, నాకు ఇష్టమని. ఇంకా వాళ్ళు ఎటు తినట్లేదని నాకే పంపించారు. అలాగే ఇది మా చెల్లె పంపించింది ప్రసాదానము, శబరిమలది అయ్యప్ప స్వామిది. మా తమ్ముడికి నాకు హల్వా కూడా మా తమ్ముడికి నాకనే పంపించారు. ఇంకేమున్నాయి కన్నా? ఇవి కూడా జామకాయలేనండి. ఈ కవర్లో కూడా ఒక 4 జామకాయలు. ఇవి నానమ్మ వాళ్ళ చెట్టు అంట. ఇవి వచ్చేసరికి పచ్చిమిర్చి, మా పిన్ని, మా రోజా పిన్ని తెచ్చుకుందనమాట కొన్ని పచ్చిమిర్చి. కానీ నాకు కూడా కొన్ని పచ్చిమిర్చి పంపించింది తను ఇంట్లో వాడుకోవడానికని, ఊర్లో నుండి తెచ్చుకుంది. ఇవేమో ట్యాబ్లెట్స్ అనమాట, గవర్నమెంట్ ట్యాబ్లెట్స్, జలుబుకి దగ్గుకి పెద్దవాళ్ళకి. మా అమ్మ నాకు మా తమ్ముడికి వాడుకోవడానికి అని పంపించింది. చాలా బాగా పనిచేస్తాయి. అలాగే ఇవి వచ్చేసరికి ఫీవర్ మందు గవర్నమెంట్వి. ఇది వచ్చేసరికి పారాసెటమాల్, ఇది వచ్చేసరికి యాంటీబయాటిక్ అనమాట. ఇదివరకు నేను గవర్నమెంట్ మందులు వాడేదాన్ని కాదండి. అయితే ఒక 2-3 టైమ్స్ నుంచి ఊర్లో హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి మా అమ్మ వాళ్ళ పిల్లల్ని చూపించి ఇవి తీసుకొస్తున్నారు. ఇవి చాలా అంటే చాలా బాగా పనిచేస్తున్నాయి. బయట వందలు వందలు పెట్టుకునే బదులు ఇలా తెచ్చుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసరికి జలుబుకంట. లాస్ట్ టైం వేరేది ఇచ్చారు, నేను బయట కొనేది కూడా అదే. ఈసారి కొంచెం డిఫరెంట్గా ఉన్నది ఇచ్చారు. ఇదేమో దగ్గుకి. ఇవేమో బాగా దీక్ష కడుపులో నొప్పి అంటుందని కడుపులో నొప్పి మందు ఇవ్వమని అడగమని చెప్పాను. ఈ ట్యాబ్లెట్స్ ఇచ్చారు, హాఫ్ ట్యాబ్లెట్ వేయమన్నారు వాటర్లో కలిపి. సో ఇవి మందులు కూడా నాన్న ఊరు నుంచి అక్కడ హాస్పిటల్కి వెళ్ళి ఇలా 5 years పాపకి అంటే ఇచ్చారనమాట. సో అవి మందులు ఇవి. ఇప్పుడు బట్టలు ఉన్నాయండి. ఇంకా దీక్ష తల్లి కోసం మా చెల్లి కొన్ని డ్రెస్సులు కుట్టి పంపించింది, నేను అవి చూపిస్తాను. ఇది నేను చూపించలేదు. నెయ్యి మా అత్తయ్య ఊరు నుంచి దీక్ష పాపకైతే నెయ్యి పంపించింది అనమాట. నెయ్యి మొన్న ఊరు నుండి తెచ్చాము కొంత, అది అయిపోయింది, అసలు లేదు ఒక 10 days నుంచి పాపము. ఇప్పుడే వచ్చింది ఇక నెయ్యి. ఈ రోజు నుంచి నెయ్యి వేసి పెట్టాలి దీక్ష తల్లికి.
మా మమ్మీ ఛానల్ని చెప్పు. ఎవరున్నారు ఇక్కడ? ఎవరు లేరు చెప్పు. మా మమ్మీ ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చేస్తారు కదూ? నా కోసం చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్.